పుస్తకం పైన ముందేయండి.
ఏ ఇంకా ముందుకు జరుగుతున్నారే, వెనక్కి బాబు.
ఇదిగో, బైబిల్ వెనక్కి జరపండి. ఓ బైబిల్ ఇటు జరుపు ఇంకా వెనక్కి.
ఆ పుస్తకం ము పుస్తకం ముందుకెట్టు, పుస్తకం పైన ముందుకెట్టు.
అలా ఉంచండి. ఆ, అది
ఆ. ప్రతి వాడు చదువేగా కావాలి.
అది ఇప్పుడు పుస్తకం పట్టుకుంటాడు.
అది అరకు మార్చేద్దామా? హాయ్ అండి. ఈరోజు మా బుడ్డిబాబు గారు అయితే అన్నం తినేసాడండి. మేమందరం కలిపి అన్నం అయితే పెట్టేసాం. గేదెల కాడకైతే ఇప్పుడే వచ్చామండి. ఇంకా పేడ కూడా తీయలేదు. ఇంక ఈ రోజుకి ఇంతే కట్టుగారులు అయితే అదరికి మార్చేస్తున్నాడు మా ఆయన గారు. పొద్దున వరకు గేదెలను కాసాడండి. ఇందాక పన్నెండు ఆ టయానికి ఇంటికి వచ్చాడు. మేమైతే అన్నం తిని మళ్ళీ ఇప్పుడు వచ్చామండి. టైం మూడు అవుతుంది. ఉన్నా నేను తెస్తాందా
అయ్యా తెచ్చేస్తున్నావా?
తాడట్రా, తాడు గిన్నెలు భుజంలో అవుతుంది. వెళ్తున్నా దా వేస్తాను రండి. వస్తున్నాడు, ఆగు, ఎగిరేస్తుందిరా. దా ఎత్తానాడనే వెదరకే. అయ్యా దా. ఇప్పుడు మా పప్పీలకి అన్నం అయితే వేయాలండి. కంగారు పడిపోతున్నాయి అయ్యి. నడు నడు, నన్ను ఎట్టు నడనెత్తలేదు అసలు ఈ రెండు. అయ్యా ఎటు నడను చుట్టూరు అలా మూసేస్తే. ఏది మా బుడ్డి తల్లిగాడికి పాలన్నం, మాకు చికెన్ అన్నం. మా బుడ్డి బావగాడు అన్నం తినేసాడు. ఇయ్యాల పరమాన్నం అయితే తినేసాడండి. సరే వెళ్తా గడికి. వానొచ్చేలాగా ఉంది, పెందలకాడ వచ్చి గడ్డికి వెళ్తున్నాడండి మా ఆయన గారు.